హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము దోశలు అయితే వస్తున్నాం అన్నమాట. ఈ దోశల పిండి లేదా దోశల రవ్వ అనేది బయటి మార్కెట్లో దొరుకుతుందన్నమాట. అది తెచ్చుకొని మనము అప్పటికప్పుడే మనం దోశలు అయితే పోసుకోవచ్చు. మీరు ఇక్కడ చూడవచ్చు, ఇప్పుడు ఈ కాలం అంతా కూడా రెడీమేడ్ అయిపోయింది. దోశలు పోసుకోవాలంటే మనము బయటి మార్కెట్ల నుంచి దోశల పిండి లేదా దోశల రవ్వ తెచ్చుకొని ఈ విధంగా నీళ్ళలో కలిపి కొద్దిగంత ఉప్పేసి మనం చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మేము చేస్తున్నాము. ఇవి మా అన్వేష్కు చాలా ఇష్టము, అందుకోసం మేము చేస్తున్నాము. ఈ విధంగా ఒక ఉల్లిగడ్డ తీసుకొని పెంక పైన అటు ఇటు అయితే తింపండి అనమాట. ఈ విధంగా ఎందుకు దింపాలంటే దోశకు రుచి రావడానికి ఈ విధంగా ఉల్లిగడ్డతోటి అయితే అటు ఇటు దింపుతారు. తర్వాత ఈ దోశ అయితే మనము దోశ పిండి ఏదైతే ఉంటుందో ఆ పిండి అంతా కూడా ఈ విధంగా పరచాలన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కాకపోతే మీరు ఈ దోశలు వేసేటప్పుడు పెంక అనేది మంచిది తీసుకోండి. మీరు ఓ 2-3 సంవత్సరాలు అయితే ఈ పెంక అయితే పనిచేయదు. ఎందుకంటే దోశలు అనేవి అతుక్కపోతాయి కాబట్టి సరిగా తీయడానికి అయితే రాదనమాట. మీరు 2 లేదా 3 సంవత్సరాలు వాడిన తర్వాత కొత్త పెంక తెచ్చుకుంటే చాలా బెటరు. ఇప్పుడు ఈ దోశ అయితే కాలుతుందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అంచుల పొంట అయితే నూనె అయితే పోయాలి, మంచి నూనె. ఎందుకంటే దోశ విరిగిపోకుండా మంచిగా రావాలంటే ఈ విధంగా అంచుల పొంటి మీరు ఆయిల్ అయితే పోయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఈ విధంగా వేగనిచ్చిన తర్వాత మనకు డ్రై అయిపోయినట్టు కనిపిస్తుంది అనమాట. అప్పుడు ఒక సైడు మంచిగా కాలిందని అర్థం. ఇప్పుడు దీన్ని తీయాలి. మీరు ఎప్పుడైనా కానీ స్టీల్ చెంచాలు అవి వాడకండి. ఈ విధంగా చెక్కతోటి చేసినవి ఉంటాయి కదా, ఇవి వాడండి. ఎందుకంటే వీటికి పిండి అనేది అతుక్కోదన్నమాట. ఈ విధంగా దోశ తీసేటప్పుడు కూడా అతుక్కోదు, చాలా స్మూత్గా తొందరగా వేగంగా రావటం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ ఇది వేగింది. కాకపోతే పెంక అనేది మేము ఇంచుమించు 3 సంవత్సరాలు అయితే యూజ్ చేసాము. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు వేరే పెంక అయితే తీసుకోవాలనుకుంటున్నాము. మీరు ఇక్కడ చూశారు కదా, కొద్దిగా అతుకుంది, దీన్ని తీస్తున్నాము. తీసిన తర్వాత మంచిగా వాసన అయితే వస్తుంది, గుమ్మగుమ్మ వాసన అయితే. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం దోశ అయితే పోసుకోవచ్చు అనమాట. స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది అయినా కానీ మనం చేస్తూ చేస్తుంటూ పోతే ఏ పనైనా మనము తొందరగా సులభంగా చేయవచ్చు. కాకపోతే పెంక అనేది కొద్దిగా ఇబ్బంది అయితే పెట్టింది. మొత్తానికి అయితే దోశ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు మా అన్వేష్కి అయితే టిఫిన్లో కట్టి ఇవ్వాలన్నమాట. ఇది టిఫిన్లో కట్టిస్తే అక్కడ తింటాడు.
చాలా టేస్టీగా ఉంది. మంచిగా కారం ఉల్లిగడ్డ వేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఒకవేళ చట్నీ కావాలనుకుంటే కూడా చట్నీలో చేసుకోవచ్చు. బట్ మేము కారము అదేవిధంగా ఉల్లిగడ్డ వేసుకొని తింటే చాలా మంచిగా ఉంటుంది.